రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు నర్సాపూర్ పట్నం శివంపేట మండలంలోని ముక్కల గ్రామంలో కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రత్యేక అధికారి భారతి హాలికేరి కలెక్టర్ రాహుల్ రాజ్ హాజరయ్యారు అనంతరం నర్సాపూర్ పట్టణంలో ర్యాలీలో పాల్గొన్న జిల్లా ప్రత్యేక అధికారి కలెక్టర్ మహిళా సంఘాల బాధ్యులు విద్యార్థులు పాల్గొని నినాదాలు చేశారు ఈ సందర్భంగా జిల్లా ప్రత్యేక అధికారి భారతి హాలికేరి మాట్లాడుతూ పరిస్థితి నిర్వహణ పచ్చదనం పెంపు లక్ష్యాలతో ప్రభుత్వం ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు స్వచ్చదనం పచ్చదనం కార్యక్రమాన్ని అమలు చేస్తున్నది అన్నారు

టూ వస్తుంది ఇప్పుడు ఈ షాంపుల్స్ వెళ్ళిన ఏం చేస్తామంటే వాటర్ నింపేస్తాం వాటర్ నిప్పేసి వీటిని సమానంగా తీసుకొని దాంట్లో ఇక్కడ దాకా నెక్ దాకా ఫీల్ చేస్తాం దీంట్లో ఒక టూ డ్రాప్స్ ఆర్ తోస్ పెట్టుకోండి అదొక టూ డ్రాప్స్ కానీ వన్ డ్రాప్స్ కలిగేసాక టెస్ట్ చేస్తాం ఈ స్క్రీన్ బట్టి చూస్తాం వాటర్లో ఎంత శాతం ఫ్లోరిన్ ఉంది సెటిల్ ఫ్లోరిన్ ఉంది టూ ఫ్లూ ఎంతో వాటర్ సెటిల్ క్లోరింగ్ అంటే

టెస్ట్ so చేయడానికి <a> <subscribe> <sharp from predators> సరే ఒకసారి నేను అలా ఏం చేస్తానికి మీరే పని ఎక్కువ ఒకటి ఏదంటే పొల్యూషన్ పెరుగుతుంది మొత్తం మా పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇది ఎంత చెత్త అంటున్నాయి మీకు పని భారం ఎక్కువ పెరుగుతుంది సో అందరికీ మనము అవేర్నెస్ వాటర్లో క్లోరిన్ కంటెంట్ సో అంటే సేఫ్ వాటర్ సో ఎక్కడ లీకేజ్ కూడా ఎక్కడ కావట్లేదు ఇదే వాటర్ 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 యాక్చువల్లీ సేఫ్ చివరి

గ్యాస్ క్లోరినేషన్ మిక్స్ అయ్యి వస్తుంది క్లోరినేషన్ ఒక ప్రాపర్టీ ఉంటుంది క్లోరిన్ కి ఏంటంటే ఆవిరేపు ఆపరేట్ అయిపోతుంది కొత్త వాటర్ వచ్చినప్పుడల్లా చేయాలి వారం ఒక రోజులు చేస్తే ఒక కొన్ని రోజులు వాటర్ క్లోరినేషన్ లేకుంటేనే పోతుంది కదా అంటే యాక్చువల్గా అక్కడ చేసి పంపిస్తారు కానీ మధ్యలో వచ్చే ముందు ఆవిరి అయిపోతుంటుంది క్లోరిన్ అనేది కానీ వాళ్ళు ఏంటంటే సేఫ్ సైడ్ ఉండడానికి అక్కడ చేసి పంపించినా సేఫ్ సైడ్ ఉండడానికి

ఇలా ఉంటే అందరికీ పచ్చదనం పచ్చదనము పరిశుభ్రత అదేవిధంగా స్వచ్ఛత గురించి స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని మన జిల్లా వ్యాప్తంగా కూడా మనము అన్ని గ్రామ పంచాయతీలల్లో ప్లస్ మన దగ్గర ఉన్న నాలుగు మున్సిపాలిటీలలో కూడా ఫిఫ్త్ ఆగస్టు నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు ఈ ఐదు రోజులు కూడా పెద్ద ఎత్తున మనము టేకప్ చేయడం జరిగింది మరి దీంట్లో భాగంగా సో అన్ని గ్రామాలల్లో అన్ని మున్సిపాలిటీలలో అన్ని వార్డులలో కూడా సో అన్నీ వీధులన్నీ కూడా క్లీన్ చేసుకోవడము అదేవిధంగా డ్రైన్స్ అంతా కూడా క్లీన్ చేయడము అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి కూడా చెత్త ప్రతిరోజు తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడము సెగ్రిగేషన్ షెడ్లో అంతా కూడా సెగ్రిగేటెడ్ వేల చెత్తని అంతా కూడా ప్రాసెస్ చేయడము అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఏమైనా ఉంటే అవి పొల్యూట్ ఏమైనా అయితే వాటిని కాపాడుకోవడము అదేవిధంగా మళ్ళీ వాటర్ ఏదైతే మనకి మిషన్ పగరైతే వాటర్ సప్లై అవుతుందో డిఫరెంట్ సోర్సెస్ నుంచి సప్లై అవుతున్న వాటర్లో క్లోరినేషన్ లెవెల్స్ ఎంత ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవడం ఒక చేసుకొని మంచి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ప్రజలకు అందించడము అదేవిధంగా చెట్లను పెద్ద ఎత్తున కూడా మన జిల్లా టార్గెట్ ముప్పై నాలుగు లక్షల వరకు చెట్లు ఉన్నాయి ఇప్పుడు వరకు మనం సుమారుగా ఇరవై ఎనిమిది లక్షల చెట్లు ఆల్రెడీ మనం పెట్టడం జరిగింది సో ఆ బ్యాలెన్స్ చెట్లను కూడా ఈ ఐదు రోజులలో మొత్తం కూడా పెద్ద ఎత్తున పెట్టి ఆ చెట్ల కార్యక్రమం నాటే కార్యక్రమం కూడా మనం విజయవంతంగా జిల్లాలో చేసుకోబోతున్నాం మరి ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఐదు రోజులు ఈ ప్రోగ్రాం ఉండి తర్వాత బంద్ చేసే ప్రోగ్రాం లాగా కాదు నిరంతరము ఇయర్ లాంగ్ జరిగే ప్రోగ్రాము మరి దీంట్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు ముందుకు వచ్చి వాళ్ళు శ్రమదానం చేసి వాళ్ళ ఇంటి పరిసరాలను మన ఇల్లు ఎంతైతే క్లీన్గా పెట్టుకుంటామో అదేవిధంగా మన ఇంటి పరిసరాలను క్లీన్గా పెట్టుకోవడం మంచి గాలి వస్తుంది తీసుకోవడానికి మంది మనకి ఎందుకు అవసరము గాలి ఒక రెండుసార్లు రెండు నిమిషాలు ఇలా పట్టుకుంటూ చూసారా చూసావా అయినా పట్టుకుంటే ఏమవుతుంది కదా మంచి గురి ఆడాలంటే మంచి ఆక్సిజన్ కావాలి ఆక్సిజన్ ఎవరిస్తే ఎవరిస్తారు